హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఈరోజు మనం మన యొక్క వరి పొలంలో అయితే యూరియా, మొదటి యూరియా అయితే వేసుకుంటున్నామండి. ఇంతకుముందు నేను చెప్పాను గ్రోమోర్ అనేది వేసుకోవడం జరిగింది దమ్ములో. ఇప్పుడైతే మనము మొదటి యూరియా వేసుకోవడం జరిగింది, జరుగుతుంది. సో ఈ మొదటి యూరియాలో మనం వచ్చేసి phyro mg అండి. ఇది ఒకసారి ఇటు పక్క ఇది చూడండి, phyro mg. ఈ phyro mg అనే గుళికల్ని వాడుతున్నాను. యూరియాలో ఈ విధంగా కలుపుకొని పూర్తిగా ఈ విధంగా కలుపుకుంటున్నానండి. చూడండి మీరు ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీంతో పాటు మనకు పురుగు నివారణ కూడా కావాలని చెప్పేసి మనము diamond అయితే దీంట్లో కలుపుకోవడం జరుగుతుంది. ఈ రెండింటి కాంబినేషన్లో కలిపి అయితే మనము స్ప్రే చేస్తా చల్లుకుంటున్నామండి. సో మీకు ఒక్కసారి నేను పొలాన్ని చూపిస్తాను, ఇప్పుడు ఏ దశలో ఉందో చూద్దాం. తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఏ దశకు వస్తుందో కూడా మనం ఒకసారి అయితే చూద్దామండి. సో మనమైతే ఒకసారి చూద్దామండి దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది. ఈ phyro mg గుళికలు అయితే చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయని చెప్పేసి అయితే విన్నానండి. సో ఎందుకంటే ఇది మైకోరైజల్ బ్యాక్టీరియా కిందకి ఇంకోటి దాంతోపాటు మల్టీ న్యూట్రియంట్ అనేది కలిగి ఉంటుంది. సో ఎలా ఉంటుంది అనేది మనం అయితే చూద్దాము. దీంట్లోకి మనము diamond అనేది అయితే యూజ్ చేసుకుంటున్నామండి. దీంట్లో మనకి ఎందుకంటే పురుగు అని చెప్పేసి మనము దీంట్లో diamond అనేది యూజ్ చేసుకుంటున్నాము. ఈ రెండింటి కాంబినేషన్లో కలుపుకొని మొత్తం కూడా మనం చల్లుకుంటున్నాము. సో మొదటి యూరియా కింద ఇప్పుడు ఏ దశలో ఉందో మనం ఒకసారి పొలం అయితే చూద్దామండి. ఒకసారి ఈ పొలం ఇప్పుడు ఈ దశకు ఉంది, తర్వాత ఏ దశకు అంటే ఒక పది రోజుల తర్వాత ఏ విధంగా పిలకలు కడుతుంది అండ్ ఏ విధంగా గ్రీనిష్ తిరుగుతుందో మనం ఒకసారి అయితే చూద్దాము. సో మీకు ప్రతి ఒక్కటి కూడా నేను అప్డేట్ చేస్తూ ఉంటాను. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సినటువంటి మీకు ఒకవేళ phyro mg గుళికలు కావాలనుకున్నా కూడా మనకు మన కింద నెంబర్ ఉంటుంది. సో ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఖచ్చితంగా ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు అండి. సో ఈ విధంగా ఉందండి ఇప్పటికైతే మీరు ఒకసారి చూడొచ్చు. వాడక ముందు ఇప్పుడైతే ఈ విధంగా ఉంది, వాడిన తర్వాత ఎలా ఉంటుందో మీకైతే మళ్ళీ నేను ఒక వీడియో చేసి చూపిస్తాను, మీరు ఒకసారి చూసుకోవచ్చు. ఇప్పుడు ఈ దశకైతే ఉంది. ఎగ్జాక్ట్గా ఇయాల్టికి పద్నాలుగు రోజులండి, పద్నాలుగు నుంచి పదిహేను రోజులు నారు వేసి. సో ఇప్పుడైతే మనము ఈ యొక్క మొదటి యూరియాని పద్నాలుగు నుంచి పదిహేను రోజులకైతే మొదటి యూరియాని వేస్తున్నాము. సో మొదటి యూరియా ఎప్పుడైనా కానీ పద్నాలుగు అంటే పద్నాలుగు రెండు వారాలు దాటిన తర్వాత ఆ వన్ వీక్లో వేసుకోవాల్సి వస్తుందండి. రెండు పద్నాలుగు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల మధ్యలో ఈ యొక్క మొదటి యూరియాని వేసుకోవడం వల్ల మనకు పిలకలు అనేవి అధికంగా రావడం అనేది జరుగుతుంది. సో నారు ముదిరిన తర్వాత ఇరవై ఒక్క రోజులు ముప్పై రోజులు దాటిన తర్వాత మీరు వేసుకున్నా కూడాను పిలకలు అనేవి అంతగా రావండి. సో పిలకలు రావాలి అనుకుంటే ఈ దశలో అనేది వేసుకోవడం వల్ల పిలకలు అనేవి ఎక్కువగా వస్తుంది. సో దీంట్లో పురుగు నివారణకు కూడా మీకు పురుగు కానీ దోమ కానీ నివారణకు కూడా నేను ఏం చేసుకుంటే diamond అనేది కలుపుకోవడం జరుగుతుంది. సో diamond కలుపుకొని దీంట్లోకి మనము చల్లుకుంటున్నాం. సో దానివల్ల మనకు స్ప్రేయింగ్ కూడా చేయాల్సిన అవసరం అనేది రాదని మా నా ఒపీనియన్ అండి. సో నేను ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేస్తాను. ఈ సంవత్సరం కూడా అదే విధంగా diamond కలుపుకొని చల్లుకుంటున్నాను. దానికి మనకు గంటకైతే మెయిన్గా దీంట్లో phyro mg అనేది యూజ్ చేస్తున్నాను అండి. మీకు కావాలి అనుకుంటే నాకైతే కాల్ చేయొచ్చు, మీకు హండ్రెడ్ పర్సెంట్ మనకు కొరియర్ సప్లిమెంట్ అయితే ఇస్తాము. సో ప్రొడక్ట్ అయితే బాగుంటుంది, ఎందుకంటే మనకు ఆల్రెడీ మార్కెట్లో పేరున్నటువంటి ప్రొడక్టే, హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. సో చూద్దాం ఎలా ఉంటుందో ఆ రిజల్ట్ కూడా మనము చూద్దాము. ఈ దీని వీడియో నీకు రిజల్ట్ వీడియో వచ్చేసి మీకు ఒక టెన్ డేస్ తర్వాత నేను మళ్ళీ పెడతాను, మీరు చూడండి ఖచ్చితంగా. So thank you friends, thank you so much for watching.
రాశిగారు లారు రాశిగారు రాశిగారు వస్తూ బళ.